క్రీస్తునందు ప్రియమైన వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనగా శుక్రవారం దేవుడు మనకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు. అందరికీ సెలవు దినాలు. ఈ నెలలో అనగా ఈరోజు జరుగుతున్న సంపూర్ణ రాత్రి ఆరాధనకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. కుటుంబాలుగా కలిసి రండి. ఈ రాత్రి ప్రభు స్వరాన్ని మనం వినబోతున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకైన కార్యాలు చేయటానికి తన చేతిని చాపబోతున్నాడు. మహిమోన్నతమైన కార్యాలు మనం చూడబోతున్నాం. నేను నమ్ముతున్నాను, అనేక మంది జీవితాల్లో ప్రభు కరుణ చూపబోతున్నాడు, కటాక్షం పోతున్నాడు. ఈ ఆరాధన మన Jagannadhapuram కేంద్ర మందిరం ముందు జరుగుతుంది. సరిగ్గా 8 గంటలకి ప్రారంభించబడుతుంది, 12 గంటలకు ముగించబడుతుంది. కుటుంబాలతో వస్తారు కదూ, అందరం కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం. ఈ భయంకరమైన పరిస్థితిలో మన కుటుంబాల కొరకు ప్రభు సహాయం అర్చిద్దాం. ప్రభు పాదాలు పట్టుకొని బ్రతిమలాడుదాం, కనికరం పొందుకుందాం. కృప అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.